ఓం శాంతి. 1-9-2024 అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి. కారణాన్ని నివారించి సమస్యలను సమాధానపరచండి. రివైజ్ 25-11-2001. ఈరోజు ప్రేమ సాగరుడైన బాప్దాదా తన ప్రేమ స్వరూప పిల్లల ప్రేమ అనే బంధనంలోకి ఆకర్షింపబడి కలుసుకునేందుకు వచ్చారు. పిల్లలు పిలిచారు, ప్రభు హాజరైపోయారు. అవ్యక్త మిలనమైతే సదా జరుపుకుంటూ ఉంటారు. అయినప్పటికీ సాకార మిలనం కొరకు పిలిచారు కనుక బాప్దాదా పిల్లల విశాలమైన మేళాలోకి చేరుకున్నారు. పిల్లల స్నేహము, పిల్లల ప్రేమ చూసి బాప్దాదాకు సంతోషమవుతుంది. లోపలే మనస్సులో నలువైపులా ఉన్న పిల్లల గురించి వాహ్, శ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలు వాహ్, భగవంతుని ప్రేమకు పాత్రులైన ఆత్మలు వాహ్ అనే పాట పాడతారు. ఇంత గొప్ప భాగ్యం, అది కూడా ఇంత సాధారణ రూపంలో సహజంగా ప్రాప్తి అవుతుంది అని స్వప్నంలో కూడా ఆలోచించలేదు. కానీ ఈరోజు సాకార రూపంలో మీ భాగ్యాన్ని చూస్తున్నారు. దూరంగా ఉన్న పిల్లలు కూడా మిలనం చేస్తూ ఉండడాన్ని బాప్దాదా చూస్తున్నారు. బాప్దాదా వారిని చూస్తూ వారితో మిలనం చేస్తున్నారు. మెజారిటీ మాతలకు గోల్డెన్ అవకాశం లభించింది. బాప్దాదా కూడా విశేషంగా శక్తి సేనను చూసి సంతోషమవుతుంది. నాలుగు గోడల మధ్య ఉండే మాతలు తండ్రి ద్వారా విశ్వ కళ్యాణకారులుగా అయ్యి విశ్వరాజ్య అధికారులుగా అయిపోయారు. అయిపోయారా లేక అవుతూ ఉన్నారా? ఏమంటారు? అయిపోయారు కదా. విశ్వరాజ్యం అనే వెన్న ముద్ద మీ అందరి చేతిలో ఉంది కదా. మాతలు ఎవరైతే మధువనానికి చేరుకున్నారో వారికి ఒక విషయం గురించి చాలా సంతోషం ఉంది అని బాప్దాదా చూశారు. అది ఏ విషయం? బాప్దాదా మాతలైన మమ్మల్ని విశేషంగా పిలిచారు అనే సంతోషం ఉంది కనుక మాతలపై విశేషమైన ప్రేమ ఉంది కదా. బాప్దాదా పిలిచారు, మమ్ములను పిలిచారు అంటే మేమెందుకు రాము అని నషాతో అంటారు. బాప్దాదా కూడా అందరి ఆత్మిక సంభాషణ వింటూ ఉంటారు. ఈ సంతోషం యొక్క నషాను చూస్తూ ఉంటారు. అలాగని పాండవులు కూడా తక్కువేమీ కాదు. పాండవులు లేకుండా కూడా విశ్వ కార్యము సమాప్తం అవ్వజాలదు. కానీ ఈరోజు విశేషంగా పాండవులు కూడా మాతలను ముందుంచారు.
బాప్దాదా పిల్లలందరికీ పురుషార్థం యొక్క చాలా సహజ విధిని వినిపిస్తూ ఉన్నారు. మాతలకు సహజమైనది కావాలి కదా. కనుక బాప్దాదా మాతలు పిల్లలు అందరికీ అన్నింటికంటే సహజ పురుషార్థం యొక్క సాధనాన్ని వినిపిస్తున్నారు. కేవలం నడుస్తూ తిరుగుతూ సంబంధ సంపర్కంలోకి వస్తూ ప్రతి ఆత్మకు హృదయపూర్వకంగా శుభభావన యొక్క ఆశీర్వాదాలు ఇవ్వండి మరియు ఇతరుల నుండి ఆశీర్వాదాలు తీసుకోండి. మీకు ఎవరు ఏమిచ్చినా, శాపం ఇచ్చినా కానీ మీరు ఆ శాపాన్ని కూడా మీ శుభ భావన శక్తి ద్వారా ఆశీర్వాదంలోకి పరివర్తన చేసుకోండి. మీ ద్వారా ప్రతి ఆత్మకు ఆశీర్వాదాలు అనుభవం అవ్వాలి. ఏదైనా సమయంలో ఎవరైనా శాపం ఇస్తున్నారు అంటే ఏదైనా అనడం, ఆ సమయంలో వారు ఏదో ఒక వికారానికి వశమై ఉన్నారు అని అనుభవం చేయండి. వశీభూతమైన ఆత్మ పట్ల లేక పరవశాత్మ పట్ల ఎప్పుడూ శాపం వెలువడరాదు. వారి పట్ల సదా సహయోగం ఇచ్చే ఆశీర్వాదమే వెలువడుతుంది. కేవలం ఒకే విషయాన్ని గుర్తుంచుకోండి. సంకల్పం ద్వారా, మాటల ద్వారా, కర్మల ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. నిరంతరం ఈ ఒక్క కర్తవ్యమే చేయాలి. ఒకవేళ ఎవరైనా ఆత్మ పట్ల ఏదైనా వ్యర్థ సంకల్పము లేక నెగిటివ్ సంకల్పం వచ్చినా కూడా నా కర్తవ్యం ఏమిటి అని గుర్తు చేసుకోండి. ఉదాహరణకి ఎక్కడైనా అగ్ని అంటుకున్నప్పుడు అగ్నిని ఆర్పేవారు అక్కడ ఉంటే వారు అగ్నిని చూసి నీటిని వేసే తమ కర్తవ్యాన్ని మర్చిపోరు. మేము నీటిని వేసి అగ్నిని ఆర్పే వారము అని వారికి గుర్తు ఉంటుంది. అలాగే ఎవరైనా ఏదైనా వికారం అనే అగ్నికి వశమై ఏదైనా మీకు నచ్చని కార్యం చేస్తుంటే అప్పుడు ఏ ప్రకారమైన అగ్నినైనా ఆర్పివేసి ఆశీర్వాదం ఇవ్వడము, శుభభావన ద్వారా సహయోగం ఇవ్వడము నా పని అని మీరు మీ కర్తవ్యాన్ని గుర్తు చేసుకోండి. మాతలు ఈ ఒక్క మాటను సహజంగా గుర్తుంచుకోవాలి. ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. మాతలు ఇది చేయగలరా? మాతలందరూ చేతులెత్తుతూ ఉన్నారు. చేయగలరా లేక చేయాల్సిందేనా? పాండవులు చేయగలరా? అన్నలు చేయాల్సిందే అని పాండవులు చెప్తున్నారు. పాండవులకు సదా విజయులు అనే మహిమ ఉంది. మరియు శక్తులు సదా విశ్వ కళ్యాణకారులు అనే పేరుతో ప్రసిద్ధమై ఉన్నారు.
బాప్దాదాకి ఇప్పటి వరకు నలువైపులా ఉన్న పిల్లల పట్ల ఒక ఆశ మిగిలి ఉంది. ఆ ఆశ ఏదో చెప్పమంటారా? మీకు తెలిసే ఉంటుంది, టీచర్లకు తెలుసు కదా. పిల్లలందరూ పురుషార్థమైతే యథాశక్తిగా చేస్తున్నారు. పురుషార్థాన్ని చూసి బాప్దాదా నవ్వుతున్నారు. కానీ పురుషార్థంలో ఇంకా తీవ్రగతి రావాలి అనే ఒకే ఆశ ఉంది. పురుషార్థం అయితే ఉంది, కానీ ఇప్పుడు తీవ్ర గతి ఉండాలి. దీనికి విధి కారణము అనే శబ్దం సమాప్తమైపోయి సదా నివారణ స్వరూపంగా అయిపోవాలి. కారణాలైతే సమయ అనుసారంగా తయారవుతాయి మరియు తయారవుతూనే ఉంటాయి. కానీ మీరందరూ నివారణ స్వరూపంగా అవ్వండి. ఎందుకంటే పిల్లలైన మీరందరూ విశ్వాన్ని నివారణ చేసి అందరినీ అనగా మెజారిటీ ఆత్మలను నిర్వాణధామానికి పంపించాలి. స్వయాన్ని ఎప్పుడైతే నివారణ స్వరూపంగా తయారు చేసుకుంటారో అప్పుడు మీ నివారణ స్వరూపం ద్వారా విశ్వాత్మల అన్ని సమస్యలను నివారణ చేసి నిర్వాణధామానికి పంపించగలరు. ఇప్పుడు విశ్వాత్మలు ముక్తిని కోరుకుంటూ ఉన్నారు కనుక తండ్రి ద్వారా ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పించేందుకు మీరే నిమిత్తులు. కనుక నిమిత్తాత్మలు మొదట స్వయం యొక్క భిన్న భిన్న సమస్యల కారణాలను నివారణ చేసుకొని స్వయాన్ని వాటి నుండి ముక్తులుగా చేసుకున్నప్పుడు, విముక్తి అయినప్పుడు విశ్వానికి ముక్తి వారసత్వాన్ని ఇప్పించగలరు. మరి ముక్తులుగా విడుదలై ఉన్నారా? ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ కారణంగా, ఈ కారణంగా, ఈ కారణంగా అని కారణం ఎదురుగా రాకూడదు. ఎదురుగా ఏదైనా కారణం ఏర్పడినప్పుడు ఆ కారణానికి సెకండ్లో నివారణ ఆలోచించండి. విశ్వాన్ని నివారణ చేసే నేను నా స్వంత చిన్న చిన్న సమస్యలను స్వయమే నివారణ చేసుకోలేనా అని ఆలోచించండి. ఇప్పుడు ఇక ఓ ముక్తిదాత ముక్తినివ్వండి అని వేడుకునే ఆత్మల క్యూ మీ ముందుకు వస్తుంది. ఎందుకంటే మీరు ముక్తిదాతకు డైరెక్ట్ పిల్లలు, అధికారి పిల్లలు, మాస్టర్ ముక్తిదాతలు కదా. కానీ ఆ క్యూ, ఆ వరుస ముందు మాస్టర్ ముక్తిదాతలైన మీ వైపు నుండి అడ్డుకొనే ఒక తలుపు ద్వారము మూసి ఉంది. క్యూ అయితే ఇప్పటికే తయారుగా ఉంది, కానీ ఏ తలుపు మూసి ఉంది? వారు మీ దగ్గరగా రాలేకుండా పురుషార్థంలో బలహీన పురుషార్థాన్ని సూచించే ఒక శబ్దం యొక్క తలుపు ఉంది. అది ఎందుకు అనే ప్రశ్నార్థకం. ఏ విషయానికైనా ఎందుకు అనే ఈ ప్రశ్నార్థకం ఇప్పుడు క్యూను, ఆ క్యూను, ఆ ప్రజలను మీ ముందుకు తీసుకురావడం లేదు. కనుక బాప్దాదా ఇప్పుడు దేశ విదేశాలలోని పిల్లలందరికీ ఈ స్మృతిని ఇప్పిస్తూ ఉన్నారు.
మీరు ఎందుకు, ఏమిటి అనే ఈ సమస్యల ద్వారాన్ని సమాప్తం చేయండి. చేయగలరా? టీచర్లు చేయగలరా? పాండవులు చేయగలరా? అందరూ చేతులు ఎత్తుతున్నారా లేక కొంతమంది ఎత్తుతున్నారా? విదేశీయులైతే ఎవరు రెడీయే కదా, అవునా కాదా చెప్పండి. అవును అంటే నేరుగా చేతులు ఎత్తండి. కొందరు ఇలా ఇలా చేస్తున్నారు, కొద్దిగా ఎత్తుతున్నారు. ఇప్పుడు ఏ సేవా కేంద్రంలోనూ సమస్య యొక్క నామరూపాలు ఉండరాదు. ఇలా అవుతుందా? నేను చెయ్యాలి అని ప్రతి ఒక్కరూ భావించండి. నేను చెయ్యాలి అని టీచర్లు భావించాలి. నేను చెయ్యాలి అని విద్యార్థులు భావించాలి. నేను చెయ్యాలి అని గృహస్థంలోని వారు భావించాలి. మేం చెయ్యాలి అని మధువనం వారు భావించాలి. చేయగలరు కదా? సమస్య అనే శబ్దమే సమాప్తమైపోవాలి. కారణం సమాప్తమైపోయి నివారణ వచ్చేయాలి. ఇది అవుతుందా? అవ్వలేనిదేముంది? మొట్టమొదట స్థాపన సమయంలో వచ్చిన పిల్లలందరూ ఏ ప్రతిజ్ఞ చేశారో దానిని చేసి చూపించారు. అసంభవాన్ని సంభవం చేసి చూపించారు. చూపించారు కదా. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయి? స్థాపన జరిగి ఎన్ని సంవత్సరాలు అయింది? అప్పటికి బాబా ఈ మురళి చెప్పినప్పటికీ 65 సంవత్సరాలు. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత అసంభవం సంభవంగా అవ్వదా? అవుతుందా? ముఖ్యమైన టీచర్లు చేతులెత్తండి. పంజాబ్ వారు ఎత్తడం లేదు. ఏదైనా సందేహం ఉందా? కొద్దిగా ఆలోచిస్తున్నారు. ఆలోచించకండి, చేయాల్సిందే. ఇతరుల గురించి ఆలోచించకండి. ప్రతి ఒక్కరూ స్వయం గురించి ఆలోచించండి. స్వయం గురించి అయితే ఆలోచించగలరు కదా. ఇతరుల విషయం వదిలేయండి. స్వయం గురించి ఆలోచించి మీకోసమైతే ధైర్యాన్ని ఉంచుకోగలరు కదా, లేక ఉంచుకోలేరా? విదేశీయులు ఉంచుకోగలరా? చేతులెత్తారు, శుభాకాంక్షలు. ధైర్యం ఉంచుకోగలము అని ఎవరైతే భావిస్తున్నారో వారు హృదయపూర్వకంగా చేతులెత్తండి. చూపించుకోవడానికి ఎత్తకండి. అందరూ ఎత్తుతున్నారు కనుక నేను కూడా ఎత్తుతున్నాను, ఎత్తుతాను అని ఎత్తకండి. కారణాన్ని సమాప్తం చేసి నివారణ స్వరూపంగా అవ్వాల్సిందే. ఏమి జరిగినా సహనం చేయాల్సి వచ్చినా, మాయను ఎదుర్కోవాల్సి వచ్చినా, పరస్పర సంబంధ సంపర్కంలో సహనం చేయాల్సి వచ్చినా కూడా నేను సమస్యగా అవ్వరాదు అని హృదయపూర్వకంగా దృఢ సంకల్పం చేయండి. ఇలాంటి దృఢ నిశ్చయం ఉంటే వెనుక నుండి ముందు వరకు అందరూ చేతులెత్తండి. బాప్దాదా అందరితో చేతులెత్తించి టీవీలో పూర్తి దృశ్యాన్ని చూశారు. బాగుంది కదా. చేతులెత్తడము అనే ఎక్సర్సైజ్ అయిపోయింది. చేతులు ఎందుకు ఎత్తిస్తాను అంటే ఒకరినొకరు చూసుకొని చేతులు ఎత్తడంలో ఉత్సాహం వస్తుంది కదా. ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా ఎదురుగా బాప్దాదాను చూడండి.
హృదయపూర్వకంగా బాబా అని అనండి, వెంటనే బాబా హాజరైపోతారు. సమస్య సమాప్తమైపోతుంది. సమస్య మీ ఎదుటి నుండి తొలగిపోతుంది. బాప్దాదా ఎదురుగా హాజరైపోతారు. మాస్టర్ సర్వశక్తివాన్ అనే మీ టైటిల్ను ప్రతి సమయము గుర్తుంచుకోండి. లేకుంటే బాప్దాదా ఇప్పుడు ప్రియ స్మృతులు చెప్పేటప్పుడు మాస్టర్ సర్వశక్తివంతులు అని చెప్పకుండా దానికి బదులుగా సర్వశక్తివంతులు అని చెప్పమంటారా? శక్తివాన్ పిల్లలకు ప్రియ స్మృతులు అని చెప్తే మంచిగా అనిపిస్తుందా? మీరు మాస్టర్ సర్వశక్తివంతులు, మాస్టర్ సర్వశక్తివంతులు చేయలేనిదేముంది? కేవలం మీ టైటిల్ను మరియు కర్తవ్యాన్ని గుర్తుంచుకోండి. మీ టైటిల్ మాస్టర్ సర్వశక్తివంతులు, మీ కర్తవ్యం విశ్వ కళ్యాణకారులు. సదా మీ టైటిల్ను మరియు కర్తవ్యాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా శక్తులు ఎమర్జ్ అయిపోతాయి, ప్రత్యక్షంగా కనబడతాయి. మాస్టర్గా అవ్వండి, శక్తులకు కూడా మాస్టర్గా అవ్వండి. ప్రతి శక్తిని సమయానికి ఆజ్ఞాపించండి. మీరు శక్తులను ధారణ కూడా చేస్తున్నారు, మీ వద్ద ఉన్నాయి కూడా. కానీ కేవలం ఏ లోపం జరుగుతూ ఉంది అంటే వాటిని సమయానికి ఉపయోగించడం రావడం లేదు. సమయం గడిచిపోయిన తర్వాత ఇలా చేసి ఉంటే చాలా బాగుండేది అని గుర్తుకొస్తుంది. ఈ శక్తులైతే లోపల ఇమిడిపోయి ఉన్నాయి అనుకుంటున్నారు కదా, ఉన్నాయి కదా. ఏ శక్తులైతే లోపల ఇమిడిపోయి ఉన్నాయో వాటిని సమయానికి ఉపయోగించే అభ్యాసం చేయండి. ఎలాగైతే ఈ కర్మేంద్రియాలను అనగా చేతులను కాళ్లను ఆజ్ఞానుసారం నడిపిస్తారో అలా ప్రతి శక్తిని ఆజ్ఞానుసారం నడిపించండి, కార్యంలో ఉపయోగించండి. ఇముడ్చుకొని ఉంచుకుంటూ ఉన్నారు, కార్యంలో తక్కువగా ఉపయోగిస్తున్నారు. సమయానికి కార్యంలో ఉపయోగిస్తే శక్తులు తమ పని తప్పకుండా చేస్తాయి. సదా సంతోషంగా ఉండండి. అప్పుడప్పుడు కొంతమంది పిల్లల ముఖం చాలా ఆలోచనలో ఉన్నట్లు కొంత ఎక్కువ గంభీరంగా కనిపిస్తుంది. సంతోషంగా ఉండండి, నాట్యం చేయండి, పాటలు పాడండి. మీ బ్రాహ్మణ జీవితమే సంతోషంలో నాట్యం చేసే తమ భాగ్యము మరియు భగవంతుని పాటలు పాడే జీవితం. నాట్యం చేసేవారు పాడేవారు ఇలా గంభీరంగా ఉండి నాట్యం చేస్తే వీరికి నాట్యం చేయడం రాదు అని అంటారు. గంభీరత మంచిదే, కానీ టూ మచ్, చాలా ఎక్కువ గంభీరంగా ఉంటే ఏదో ఆలోచిస్తున్నారు అనిపిస్తుంది.
ఢిల్లీలో ఉద్ఘాటన జరగనున్నది అని బాప్దాదా ఇప్పుడే విన్నారు. డిసెంబర్ 9, 2001న ఢిల్లీ గుర్గావ్లో ఓం శాంతి రిట్రీట్ సెంటర్ యొక్క ఉద్ఘాటన జరగనున్నది. కానీ బాప్దాదా ఇప్పుడు ఏ ఉద్ఘాటన అంటే ఏ ప్రారంభోత్సవం చూడాలనుకుంటున్నారు, ఆ తేదీని నిర్ణయించండి. ఈ చిన్న చిన్న ఉద్ఘాటనలు అయితే జరిగిపోతాయి. బాప్దాదా ఏ ఉద్ఘాటన కోరుకుంటున్నారు అంటే విశ్వం అనే వేదికపై అందరూ తండ్రి సమానంగా సాక్షాత్తు ఫరిస్తాలుగా అయ్యి ఎదురుగా రావాలి మరియు పరదా తొలగిపోవాలి. ఇలాంటి ఉద్ఘాటన మీ అందరికీ కూడా మంచిగా అనిపిస్తుంది కదా. అందరూ ఆత్మిక సంభాషణ కూడా చేస్తూ ఉంటారు, బాప్దాదా కూడా వింటూ ఉంటారు. కేవలం ఇప్పుడు తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే కోరిక ఉంది అని అంటారు. కానీ మొదట పిల్లలు ప్రత్యక్షం అవ్వాలి అని తండ్రి కోరుకుంటూ ఉన్నారు. తండ్రి పిల్లలతో పాటు ప్రత్యక్షం అవుతారు, ఒంటరిగా అవ్వరు. కనుక బాప్దాదా ఇలాంటి ఉద్ఘాటనను చూడాలని అనుకుంటున్నారు. ఉత్సాహం కూడా బాగుంది. ఆత్మిక సంభాషణ చేసే సమయంలో అందరిలో ఉత్సాహం చాలా బాగుంటుంది. కానీ కర్మయోగిగా అయినప్పుడు కొద్దిగా తేడా వచ్చేస్తుంది. మరి మాతలు ఏం చేస్తారు? మాతలది చాలా పెద్ద గుంపు ఉంది. మాతలను చూసి బాప్దాదాకు చాలా సంతోషం అవుతుంది. ఎవ్వరూ కూడా మాతలను ఇంత ముందుకు తీసుకురాలేదు. కానీ బాప్దాదా మాతలు ముందుకు వెళ్తూ ఉండడం చూసి సంతోషిస్తున్నారు. దేనినైతే ఎవ్వరూ చేసి చూపించలేదో దానిని మాతలైన మేము బాప్దాదాతో కలిసి చేసి చూపిస్తాము అనే విశేషమైన సంకల్పం మాతలలో ఉంది. చేసి చూపిస్తారు కదా. ఇప్పుడు ఒక చేతి చప్పట్లు కొట్టండి, మాతలు అన్నీ చేయగలరు. మాతలలో ఉత్సాహం బాగుంది. ఇంకేమీ అర్థం చేసుకోకపోయినా నేను బాబా దానిని, బాబా నావారు అని అయితే అర్థం చేసుకున్నారు కదా. ఇదైతే అర్థం చేసుకున్నారు కదా. మేరా బాబా, నా బాబా అని అయితే అందరూ అంటారు కదా. కేవలం మనస్సు నుండి మేరా బాబా, మేరా బాబా, మేరా బాబా అని హృదయపూర్వకంగా పాట పాడుతూ ఉండండి, మంచిది. ఇప్పుడు బాప్దాదా ఒక్క సెకండ్ ఇస్తున్నారు, అందరూ అలర్ట్గా అయి కూర్చోండి. బాప్దాదాపై అందరికీ 100% ప్రేమ ఉంది కదా. ప్రేమ అయితే పర్సంటేజ్లో, శాతంలో లేదు కదా. 100% ఉందా? అయితే 100% ప్రేమకు రిటర్న్ ఇచ్చేందుకు తయారుగా ఉన్నారా?
100% ప్రేమ ఉంది కదా. ఎవరికైతే కొంచెం తక్కువగా ఉందో వారు చేతులెత్తండి, తర్వాత రక్షింపబడతారు. ఒకవేళ తక్కువ ఉంటే ఇప్పుడే చేతులెత్తండి. 100% ప్రేమ లేని వారు చేతులెత్తండి. ప్రేమ యొక్క విషయం మాత్రమే ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా. ఒకరిద్దరు చేతులెత్తారు, మంచిది. ప్రేమ లేకుంటే ఏమీ పర్వాలేదు, తర్వాత అదే కలుగుతుంది, ఇంకెక్కడికి వెళ్తారు, ప్రేమించాల్సే పడుతుంది, మంచిది. ఇప్పుడు అలర్ట్గా కూర్చొని ఉన్నారు కదా. ఇప్పుడు అందరూ మీ ప్రేమకు రిటర్న్గా ఒక్క సెకండ్ తండ్రి ముందు అంతర్ముఖులుగా అయ్యి మీతో మీరు హృదయపూర్వకంగా సంకల్పం చేసుకోండి. ఇప్పుడు మేము స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల సమస్యగా తయారవ్వము. బాబా పైన ప్రేమకు రిటర్న్గా ఈ సంకల్పం చేయగలరా? ఏమి జరిగినా, ఒకవేళ ఏమైనా జరిగినా సెకండ్లో స్వయాన్ని పరివర్తన చేసుకుంటామనే సంకల్పాన్ని మనస్సులో దృఢంగా చేసుకోండి. ఇప్పుడు మేము స్వయం పట్ల మరియు ఇతరుల పట్ల సమస్యగా తయారవ్వము. ఇది చెయ్యాలి, దృఢ సంకల్పం. బాప్దాదా సహాయం చేస్తారు దృఢంగా చేస్తే, కానీ సహాయం తీసుకునే విధి దృఢ సంకల్పం యొక్క స్మృతి. బాప్దాదా ఎదురుగా సంకల్పం చేశారు, ఈ స్మృతి యొక్క విధి మీకు సహయోగం ఇస్తుంది, సహాయం చేస్తుంది. మరి చేయగలరా? భుజాలు ఊపండి. సంకల్పం చేస్తే అవ్వలేనిది ఏముంది? భయపడకండి. బాప్దాదా నుండి అదనపు సహయోగం తప్పకుండా లభిస్తుంది. ఇలాంటి సర్వ తీవ్ర పురుషార్థి శ్రేష్ఠాత్మలకు, సదా తండ్రి ప్రేమకు రిటర్న్ ఇచ్చే ధైర్యవంతులైన పిల్లలకు, సదా తమ విశేషతల ద్వారా ఇతరులను కూడా విశేషాత్మలుగా తయారు చేసే పుణ్యాత్ములైన పిల్లలకు, సదా సమస్యగా అవ్వకుండా సమాధాన స్వరూపంగా అయ్యి ముందుకు ఎగురుతూ వెళ్ళే విశేషమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. వీడ్కోలు సమయంలో ఈరోజు విశేషంగా ఎవరైతే మధువనంలో పైన సెక్యూరిటీ పనిలో బిజీగా ఉన్నారో వారు బాప్దాదా ఎదురుగా వస్తున్నారంటే బాబాకు గుర్తుకొస్తున్నారు. యజ్ఞాన్ని రక్షించే వారిది చాలా పెద్ద బాధ్యత కనుక వారు రక్షణ చేసే కార్యం చేస్తున్నారు.
దూరంగా కూర్చొని కూడా స్మృతి చేస్తున్నారు కనుక ఎవరైతే పైన ఏ సేవార్థంగానైనా కూర్చొని ఉన్నారో, జ్ఞాన సరోవరంలో కానీ, పాండవ భవనంలో కానీ, శాంతివనంలో కానీ ఎవరైతే రక్షణ చేసే డ్యూటీ చేస్తున్నారో వారందరికీ బాప్దాదా విశేషంగా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. మంచిది. దేశ విదేశాల వారు ఎవరైతే స్మృతులను పంపించారో వారు బాప్దాదా మాకు విశేష రూపంతో స్మృతులను ఇచ్చారు అని భావించండి. మంచిది. వరదానము: పాత సంస్కారాలు మరియు పాత ప్రపంచం యొక్క సంబంధాల ఆకర్షణ నుండి ముక్తులుగా ఉండే డబల్ లైట్ ఫరిస్తాభవ. ఫరిస్తాలు అనగా పాత ప్రపంచ ఆకర్షణ నుండి ముక్తులు. సంబంధాల రూపంలోనూ ఆకర్షణ ఉండరాదు. స్వంత దేహము లేక ఇతర దేహదారి వ్యక్తులు లేక ఏదైనా వస్తువు వైపు కూడా ఆకర్షణ ఉండరాదు. అలాగే పాత సంస్కారాల ఆకర్షణ నుండి కూడా ముక్తులుగా ఉండాలి. సంకల్పాలు, వృత్తి లేక వాచారూపంలో ఏ సంస్కారము ఆకర్షించరాదు. ఎప్పుడైతే ఇలా సర్వ ఆకర్షణల నుండి మరియు వ్యర్థ సమయము, వ్యర్థ సాంగత్యము, వ్యర్థ వాతావరణం నుండి ముక్తులుగా అవుతారో అప్పుడే డబల్ లైట్ ఫరిస్తాలని అంటారు. స్లోగన్: శాంతి శక్తి ద్వారా సర్వాత్మల పాలన చేసేవారే ఆత్మిక సంఘ సేవకులు. సంఘ సేవకులు అంటే బాబా చెప్తూ ఉన్నారు, శాంతి శక్తి ద్వారా సర్వాత్మలకు మనము వైబ్రేషన్స్ ద్వారా లేదా నోటి ద్వారా మనం చేసే కర్మల ద్వారా కూడా పాలన చేసే వాళ్ళే సంఘ సేవకులు అంటే ఆత్మిక సంఘ సేవకులు. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేసుకుని ఇతరులకు అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితి అనేది దేవతలకు చెందినటువంటిది కాదు, బ్రాహ్మణులకు సంబంధించినటువంటిది. ఎందుకంటే దేవతల జీవితంలో కోర్కెలు అనేవి, కోర్కెలంటే ఏంటో, కోర్కెలు లేకపోవడం అంటే ఏంటో తెలియదు. ఈ నాలెడ్జ్ కేవలం బ్రాహ్మణులైనా మీకు మాత్రమే ఉంది కనుక ఇచ్ఛా మాత్రం అవిద్య యొక్క స్థితిని ఉంచుకోవడం బ్రాహ్మణుల యొక్క కర్తవ్యం, బ్రాహ్మణ జీవితానికి సంబంధించినటువంటిది. ఈ బ్రాహ్మణ జీవితంలో సర్వప్రాప్తులతో సంపన్నులు మీరు, సర్వుల ఇచ్ఛలను పూర్ణం చేసేటటువంటి కామధేనువులు. ఓం శాంతి.